కూటమి ప్రభుత్వం నగర ప్రజలకు సురక్షితమైన మంచినీటిని అందించడమే లక్ష్యంగా పలు చర్యలు చేపట్టిందని, ఈ విషయంలో రాజీ పడేదే లేదని మ- రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ స్పష్టం చేశారు.
బుధవారం స్థానిక పుష్కర్ ఘాట్ చెంతన గల హెడ్ వాటర్ వర్క్స్ ని అధికారులతో కలిసి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు పరిశీలించారు. వర్షాకాలంలో ఎలాంటి ఇబ్బందులు రాకుండా తీసుకోవలసిన చర్యలపై చర్చించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వాసు మాట్లాడుతూ, వరద వచ్చినప్పుడు చెత్త రావడం, వాటర్లో టర్బిడిటీ లెవెల్స్ పెరగడం, సబ్మెర్సిబుల్ మోటార్లు మునిగిపోయినప్పుడు గతంలో చాలా సమస్యలు వచ్చేవని అన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చాక దీన్ని గమనించి గతంలో వెర్టికల్ టర్బినెన్స్ సిస్టమ్ ఉండేదని, దాన్నే అనుసరించాలని సూచించి ఎనభై నాలుగు లక్షల రూపాయలతో వెర్టికల్ టర్బినెట్స్ ఏర్పాటు చేసినట్లు ఆయన తెలిపారు. దీనివలన గత ఆరు నెలలుగా సమస్య రాలేదని ఎమ్మెల్యే వాసు స్పష్టం చేశారు. వెర్టికల్ టర్బినెట్స్ కి ప్రత్యామ్నాయంగా సబ్మెర్సిబుల్ మోటార్లు కూడా ఉన్నాయని ఆయన తెలిపారు. కోటిలింగాలపేట, ధవళేశ్వరం దగ్గర ఎంఎల్డి ప్లాంట్స్ ఉన్నాయని, అయితే వరద వస్తే రా వాటర్ పికింగ్ సమస్యతో పాటు వర్షాకాలంలో కరెంట్ బ్రేక్ డౌన్స్ వలన మెకనైజ్డ్ ఎక్విప్మెంట్స్ తో ఇబ్బందులు వస్తున్నాయని ఎమ్మెల్యే వాసు తెలిపారు. కరెంట్ లేకున్నా ఇబ్బంది రాకుండా ఉద్దేశంతో చర్యలు తీసుకున్నామని, వర్క్ ఆర్డర్ కూడా అయిందని, రెండు నెలల్లో జనరేటర్లకు ఏర్పాటు కానున్నాయని ఆయన వివరించారు.
కంపల్సరీగా రా వాటర్ పిక్కింగ్ అన్నది ఒక సమస్య. ఈ వర్షాకాలంలో పవర్ బ్రేక్ డౌన్స్ అయినప్పుడు ఈ ఏదైతే మెకనైజ్డ్ ఎక్విప్మెంట్స్ ఉన్నాయో వాటన్నిటిని రన్నింగ్లో కూడా సమస్యను గుర్తించే ముందుగా పవర్ పోయినా ఇబ్బంది కలగకుండా జనరేటర్స్ని ప్రొక్యూర్ చేయడం జరిగింది. టెండర్ అయిపోయింది, వర్క్ ఆర్డర్ కూడా ఇచ్చున్నాం. ఒక టూ మంత్స్లో జనరేటర్స్ కూడా పెట్టి నిరంతరం వాటర్ రా వాటర్ పిక్కింగ్ అన్నది సమస్య లేకుండా చేసే కార్యక్రమం ఒకటి తీసుకుంటున్నాం. ఇంకోటి, రా వాటర్ పిక్కింగ్ అప్పుడు వర్షాకాలం అప్పుడు సమస్య. ఇక్కడ అంటే మనకి మెయిన్ ఏదైతే హెడ్ వాటర్ వర్క్స్ ఉందో అక్కడ రెండు మూడు వెల్స్ ఉండడం వల్ల వాటర్ స్టోరేజ్ కెపాసిటీ ఎక్కువ ఉండడం వల్ల ప్రజలకి ఇబ్బంది లేకుండా ఇక్కడి నుంచి చేయగలుగుతా ఉన్నాం. ధవళేశ్వరం ఒకటి ఉంది. ధవళేశ్వరం కిందన లో లేయింగ్ కాబట్టి కిందకి వెళ్ళే సమయానికి ఆ ఇంపాక్ట్ తక్కువ ఉంటా ఉంది. కానీ కోటిలింగాలపేట ఈ రా వాటర్ పిక్కింగ్ ఏదైతే ఉందో హెడ్ వాటర్ వర్క్స్ పైన ఉండడం వల్ల సమస్య ఎప్పుడు కూడా వస్తూ ఉంది. ఏది వర్షాకాలం ఆ చెత్త అంతా పేరుకుపోయే సమయంలో రా వాటర్ పిక్కింగ్కి ఒక రెండు మూడు గంటలు బ్రేక్ వచ్చినప్పుడు క్వారీ మీద ఉన్న ఐదు వాటికి.